Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో అప్పటికప్పుడు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకునే ఇన్స్టెంట్ అయిన హెల్దీ స్వీట్ రెసిపీ అండి. చాలా బాగుంటుంది. ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ అండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అప్పటికప్పుడు హెల్దీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకు కూడా ఎన్ని కావాలంటే అన్ని పెట్టచ్చండి. స్వీట్ దగ్గొస్తుంది అనే భయం లేకుండా పిల్లలకు కూడా ఇవ్వచ్చు, చాలా బాగుంటాయి. ఇక ప్రిపరేషన్లోకి అయితే వెళ్ళిపోదామండి. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. మీరు ఏదైనా కప్పు లేదంటే ఒక గ్లాస్ మెజర్మెంట్తో తీసుకోండి. నేనైతే ఇక్కడ రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. దాంట్లోకి చిటికెడు సాల్ట్ వేసుకున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, ఇంకా కొంచెం బేకింగ్ పౌడర్ అండి. కేక్స్లో వాడుతూ ఉంటాం కదా ఆ బేకింగ్ పౌడర్. ఆ బేకింగ్ పౌడర్ వేయటం వల్ల మనకి పూరి ఆయిల్ అనేది లాక్కుండా ఉంటుందండి. పూరిని కింద ఫ్రై చేసుకుంటాము. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ పిండిని చపాతీ పిండిలా కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి ఒక చిన్న కప్తో ఒక చిన్న కప్పు వేపిన శనగపప్పు, ఒక పది నుంచి పన్నెండు వరకు బాదం పిక్కలు, ఇంకా కొంచెం బెల్లం పౌడర్ వేసుకున్నానండి. తర్వాత ఒక చిన్న కప్తో ఒక కప్పుడు ఎండు కొబ్బరి అనమాట, ఒక మూడు యాలకులు. ఒకవేళ మీ దగ్గర ఎండు కొబ్బరి లేదనుకుంటే మీరు డ్రై కోకోనట్ పౌడర్ ఉంటుందండి, దాన్నైనా వేసుకోవచ్చు. వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ పట్టడానికి కొంచెం టైం పడుతుందండి. కొబ్బరి మిక్సీ అవ్వటానికి కొంచెం జాగ్రత్తగా మిక్సీ చేసుకోండి. చూడండి, మిక్సీ చేసుకున్న ఈ పౌడర్ని అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఒకవేళ మీకు బెల్లం వద్దు అనుకుంటే పంచదారను కూడా యూస్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ హెల్తీగా చూపిస్తున్నాను కాబట్టి పంచదారకు బదులుగా బెల్లం వాడుతున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని వన్ అండ్ హాఫ్ కప్ వరకు బెల్లం వేసుకున్నాను. ఒక కప్పు వరకు వాటర్ వేసుకున్నాను. మీరు వద్దు అనుకుంటే, పాకం ఎక్కువ వద్దు అనుకుంటే ఒక కప్పు బెల్లం వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఇలాగా ఒక మరుగు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇలా ఒక మరుగు వచ్చిన తర్వాత మంచి ఫ్లేవర్ కోసం ఇంకాస్త యాలకుల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత లైట్గా తీగ ఫామ్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పాకాన్ని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న గోధుమ పిండి ఉంది కదా, దాన్ని ఇలా మీకు నచ్చిన షేప్లో చిన్న చిన్న బాల్స్లో అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇలా నేను ఇక్కడ నిప్ తీసుకున్న పిండికి నాకు ఇన్ని బాల్స్ అయ్యాయి. ఇప్పుడు దీన్ని ఫ్లోర్ పైన కొంచెం పొడి పిండిని వేసుకుంటూ మనం రెగ్యులర్గా చపాతీ పూరి ఎలా చేసుకుంటామో అలానే ఒత్తుకోవాలి. ఇక్కడ చూడండి, నేను కూడా ఇలానే ఒత్తేసుకున్నాను. మరీ పల్చగా మరీ మందంగా కాకుండా కొంచెం మీడియంగా అయితే ఒత్తేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ ఇలా ఒత్తుకున్నాను. ఇప్పుడు ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నిటిని కూడా ఒత్తేసుకున్నాను చపాతీలని. ఇప్పుడు వీటిని మనం ఎలా చేయాలో చూపిస్తాను. ఫ్రై చేసుకోవాలండి.
స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న పూరీలను ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. చూడండి, మనం ఇందులో బేకింగ్ పౌడర్ వేయటం వల్ల మనకి పూరి అస్సలు ఆయిల్ అనేది పీల్చుకోదండి. మీరు ఇక్కడ గమనించండి, బేకింగ్ పౌడర్ అంటే కేక్స్లో వాడుతూ ఉంటాము. ఆ బేకింగ్ పౌడర్ వేసుకోవటం వల్ల ఆయిల్ అనేది అస్సలు పీల్చుకోదు. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మొత్తం పూరీలన్నిటినీ ప్రిపేర్ చేసుకున్నాను. ప్రిపేర్ చేసుకున్న తర్వాత ముందుగా మనం బెల్లం పాకాన్ని అయితే రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం పాకంలోకి ఒక పూరీని అయితే వేసుకోవాలండి. వేసుకొని చూడండి, పూరి మొత్తానికి పాకాన్ని పట్టించుకోవాలి. ఇలా పూరి మొత్తానికి పాకం పట్టేలాగా పట్టించేసుకొని ఇప్పుడు ఈ పాకంలోంచి పూరిని అయితే బయటకు తీసేసుకోవాలండి. ఇది చాలా హెల్దీ అయిన రెసిపీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి స్వీట్ రెసిపీస్ ఉన్నాయండి. మీకు టైం కుదిరినట్టయితే ఒకసారి ఆ స్వీట్ రెసిపీస్ అన్నిటిని కూడా వెళ్ళి చూసేయండి. ఇప్పుడు లోపల స్టఫింగ్కి ముందుగా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ ఉంది కదా, దాని అంతటిని కూడా ఈ పూరీ పైన అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇలాగా పూరీ పైన మీకు ఎంత కావాలి అనుకుంటే అంత పౌడర్ని అయితే వేసేసుకోవాలి. వేసుకొని ఇక్కడ నేను రౌండ్గా చుట్టుకుంటున్నాను. ఒకవేళ మీరు అలా వద్దు అనుకుంటే మిడిల్కి కూడా పెట్టేసుకోవచ్చండి, కానీ నేనైతే ఇలా రౌండ్గా చుట్టుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కావాలి అనుకుంటే చిన్న చిన్న పూరీల్లా కూడా చేసుకోవచ్చు. పిల్లలు తినరు పెద్ద సైజు అనుకునే వాళ్ళు చాలా బాగుంటాయండి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మొత్తం అన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకున్నాను. చాలా హెల్దీ అయిన రెసిపీ అండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు